పార్టీ జరుగుతున్న సమయంలో శ్వేతకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. అయితే ఆ ఫోన్ కాల్ అటెండ్ చేస్తుంది. ఆ ఫోన్ కాల్ ఎవరితో కాదు, అక్కడ వెన్నెలదే ఆ ఫోన్ కాల్ అనమాట. అయితే వెన్నెల ఫోన్ ఎత్తంగానే ఎంతసేపట్లో వస్తున్నావు అని శ్వేత అడిగితే, నాకు 20 మినిట్స్ పడుతుందంటే ఇక్కడ అందరూ నీ కోసం వెయిటింగ్ అని అంటుంది. అందరూ అంటే ఎవరు అంటే అదే మన ఫ్రెండ్స్ అని అంటుంది. వెంటనే ఇమీడియట్గా వెన్నెల రాజ్ వచ్చాడా అని ప్రశ్నిస్తుంది. అయితే దానికి షాక్ తిన్న శ్వేత వచ్చాడు అని చెప్తే తను రాదేమో అని, రాలేదు వస్తానన్నాడు కానీ ఆఖరిలో హ్యాండ్ ఇచ్చాడు అని చెప్పేసి అంటుందన్నమాట. అయితే ఆ మాట విన్న వెన్నెల చాలా బాధగా ఫీల్ అవుతుంది. అదేంటి రాజు రాకపోవడమా, అయ్యో నేను వస్తాడనుకున్నానే అని అంటుంది. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే అసలు రాజ్కి వెన్నెలకి సంబంధం లేదు. ఆ బిడ్డ వెన్నెల బిడ్డ కాదు. రాజ్ ఊరికే అబద్ధం చెప్పాడు. ఎందుకంటే ఎక్కడో ఎప్పుడో 10th class friend అంటే ఎవ్వరూ పట్టలేరని చెప్పేసి అలా అంటాడు అనమాట వెన్నెల అని. వెన్నెల అని ఇంకో మాట ఏంటంటే తను చచ్చిపోయిందని అని ఉంటాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.